హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఒక విషయం అయితే చెప్పాలి అనుకుంటున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్ విషయమే అని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకు అంటే నేను పర్సనల్గా అనుభవించాను, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. చాలామంది ఇది పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉండి ఉండొచ్చు, బట్ నాకు ఫస్ట్ టైము ఇలా జరగటము. మరి అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీకు ఫుల్ క్లారిటీగా చెప్తాను. ఈ వీడియో కొంతమందికైనా యూజ్ అవుతుంది అని నేను చెప్తున్నాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా సరే న్యూగా చూసేవాళ్ళు ఖచ్చితంగా ఫుల్ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓల్డ్ పీపుల్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా లైక్ అనేది కొట్టేసేయండి. మీరు కొట్టేస్తారు నాకైతే తెలుసు. అమ్మ పిల్లలు మర్చిపోతారనుకున్నారా? అస్సలు మర్చిపోనమాట. సో మీతో చెప్పాలనుకున్నది ఏంటి అంటే, యాక్చువల్లీ జనరల్గా నేను ఎప్పుడూ ఇటువంటి విషయాలైతే నేను ఎప్పుడూ చెప్పలేదు, ఇక నుంచి చెప్తాలి. ఎందుకు అంటే మీకు యూజ్ అవుతుంది, ఎవరికో ఒకరికి యూజ్ అయినా కానీ మంచిదే కదా, మంచి సబ్జెక్ట్ అని నా ఒపీనియన్. సెప్టెంబర్ 1 చెప్పాను కదా లాస్ట్ టైం నేను, అంటే లాస్ట్ వీడియోలో చెప్పాను, మెన్షన్ చేశాను ఇలాగా చిన్న యాక్సిడెంట్ అయితే అయ్యింది అని. సో బండి మీద అలా వెళ్తూ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అలా పడిపోయామన్నమాట. సో అక్కడికి వెళ్ళి బాబుకి సిరప్ కూడా వేసేసాము అని. నాకు కూడా కొద్దిగా జలుబు చేసి ఉందిలేండి, అందుకని వాయిస్ అలా వచ్చేస్తుంది. సో అక్కడికి వెళ్ళి మా మరదలు బుజ్జిగాడికి సిరప్ అంతా వేసేసింది. అప్పటికే లైట్ ఫీవర్ అయితే ఉంది. నేను ఈయనతో చెప్పాను, అక్కడే ఉన్నారు కదా, ఏమండి బాబుకి ఇలాగా ఫీవర్ అయితే ఉంది కదా, ఈవినింగ్ మనం అయితే హాస్పిటల్కి వెళ్దాము అని చెప్పాను. ఓకే అని కూడా అన్నారు. సో అన్నారు. తర్వాత ఇంకా ఇంటికి చిన్న యాక్సిడెంట్ అయిందని చెప్పాను కదా, అది 1:30 ఆ టైంలో అయ్యింది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేటప్పటికి 3 అయ్యింది. ఇంటికి వచ్చేటప్పటికి నేను ఆల్రెడీ లంచ్ ప్రిపేర్ చేసేసాను అనమాట. సో అక్కడ అమ్మ తినమన్నా కానీ వద్దమ్మ, ఇంట్లో అయితే ప్రిపేర్ చేశాను, అది తినేస్తాము, మళ్ళీ సాయంత్రానికి వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి వచ్చేసాము. రాగానే తినేసేసామన్నమాట. అంటే ఎక్కువగా తినకపోయినా ఏదో అలా అలా తినేసాము అండి. కరెక్ట్గా చెప్పాలి అంటే నాకైతే బాగా దోకుపోయింది కాలు చెయ్యి అయితే బాగా. బాబుకైతే ఏం కాలేదు అని అనుకున్నాను, బట్ ఏంటంటే తను భయపడ్డాడు పడిన వెంటనే. ఇంకోటి ఏంటి అంటే జనరల్గా పడిన వెంటనే నీళ్ళతోటి దిష్టి తీస్తారు. అదేంటంటే రోడ్డు మీద పడిపోవడంతో ఏం చేసాము అంటే ఇంకా అలా వచ్చేసేసాము. వచ్చిన తర్వాత ఇంకా 6 ఆ టైం కనుకుంటా నేనేదో పని చేసుకుంటూ ఉన్నాను. తర్వాత వచ్చేసేటప్పటికి ఏం జరిగింది అంటే బాబు వాళ్ళ నాన్న ఇద్దరు చాలా చక్కగా బాగా ఆడుకుంటున్నారు. నేను అప్పుడే పని అంతా చేసుకొని అలాగ బెడ్ మీద పడుకున్నాను. నేను చూశాను కూడా వాళ్ళిద్దరు ఆడుకోవటము, నవ్వుకోవటము అంతా చూశాను. చూసిన తర్వాత ఇంకా జస్ట్ ఏమైంది అంటే నేను పడుకొని 6 కదా అయ్యింది, ఇంకొక 1 అవర్లో 1.5 అవర్లో మేము ఒంగోలు పిల్లల హాస్పిటల్లో మృదుల మేడం గారు బాగా చూస్తారు. ఇది కూడా మెన్షన్ చేసి చెప్తున్నాను, ఎందుకు అంటే ఆమె చాలా చాలా ఎంత క్రిటికల్గా ఉన్నా కానీ మంచిగా సర్వ్ చేస్తారనమాట. చాలా మంచి సర్వీస్ అయితే ఇస్తారు. అసలుకి చాలా బాగా మంచిగా కూడా గైడ్లైన్స్ ఇస్తారు. ఇలా పెట్టండి, అలా పెట్టండి, ఇలా వేయండి అని చాలా మంచిగా మాట్లాడతారు. ఇంకోటి ఏంటి అంటే ఆ మేడం గారిని కూడా మహిళా దినోత్సవానికి మేము ఇన్వైట్ చేయడం కూడా జరిగింది. సో ఆ రోజు తనకి నేను అడిగాను, ఏంటండి మీరు రాలేదు అని అడిగితే తను చెప్పింది ఏంటి అంటే, నాకు ఆ రోజు డెలివరీ ఉందండి, సో ఆ డెలివరీకి అయితే వెళ్ళాను అని చెప్పారనమాట. సో అది వేరే సబ్జెక్టు. అయిపోయిన తర్వాత ఇంక వెళ్దాం అనుకున్న టైంకి పిల్లోడికి హెవీగా ఫీవర్ వచ్చేసింది. అంటే అప్పటికప్పుడు బాగానే ఆడుతున్నాడు, బాగానే ఉన్నాడు. 10 minutesలోనే వీళ్ళిద్దరు బాగానే ఆడుతున్నారు. హై ఫీవర్ వచ్చేటప్పటికి బాగా నీరసంగా అయిపోతున్నాడు. ఇంకా ఎత్తుకుంటే ఏంటంటే ఇంకా నీరసంగా అలా పడిపోతుంటే నాకు భయం వేసేసింది. అప్పుడు మా తమ్ముడికి ఫోన్ చేశాను, నాన్న ఇలా బుజ్జిగాడికి నా బిడ్డకి ఇలా ఉంది అది ఇది అని చెప్పేసి వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయాను. హాస్పిటల్కి వెళ్ళిన దగ్గర నుంచి మా తమ్ముడు ఒక పక్క, మా అమ్మ ఒక పక్క, మా అశ్విత ఒక అంటే మా మరదలు ఒక పక్క ఫోన్ చేస్తూనే ఉన్నారు. ఫోన్లు అయితే లిఫ్ట్ చేయకుండా ఇంకా అలా పక్కన పెట్టేసేసి ఇంకా హాస్పిటల్కి వెళ్ళిపోవటము, అక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడము. అయితే కరెక్ట్గా 15 minutesలో 103 ఫీవర్ అయితే తగ్గించేసేసారండి. ఇదే నేను చెప్పాలి అనుకున్నది. ఎగ్జాక్ట్గా 103 ఫీవర్ 2 years బాబుకి ఒక 15 minutesలో తగ్గించేసేసారు. అసలు ఎలా తగ్గించారో తెలుసా? నా కళ్ళ ముందే. అసలు నాకైతే ఏం అర్థం కాల, అసలుకి అదొక సర్ప్రైజ్ నాకు, అసలు అలా ఎలాగా అని. కానీ ఏం చేశారు ఏంటి అనేది మీతో షేర్ చేసుకోవడం కోసమే ఈ వీడియో అయితే నేను చేస్తున్నది. ఏం చేశారు అంటే, మీకు కనిపిస్తున్న వీడియో ఒకటి, నేను చెప్తుంది ఒకటి అండి. ఇవన్నీ ఎప్పుడో వీడియోస్ ఉన్నాయి కాబట్టి అలా అలా పోస్ట్ చేస్తున్నాను. సో సబ్జెక్ట్ అయితే మాత్రము జరిగింది చెప్తున్నాను అనమాట, ఓకేనా? సో ఇంకా ఏం లేదండి, బాబుకున్న ఇంకోటి బాబుకి ఏంటంటే హగ్గి ఒక డ్రాయర్ కూడా ఏమీ లేదు. అలా భయం వేసి తీసుకెళ్ళిపోయాను. పైన షర్ట్ ఒకటి ఉంది, షర్ట్ అయితే తీసేసాయి బాగా. ఇంకా ఒంటి మీద బట్టలు ఏం లేకుండా ఇంకా ఒక క్లాత్ తీసుకొని వచ్చేసేసి బాగా తుడుస్తూ ఉన్నారు. అయితే ఇంకో విషయం మీకు చెప్పనా, మధ్యాహ్నమే ఇలాగా మా వారు ఒక కాటన్ క్లాత్ ఉంది ఇంట్లో బాబుది, చాలా స్మూత్గా ఉంటుంది. ఆ క్లాత్ కూడా తుడిచాడు, ఫీవర్గా ఉంది తగ్గిపోద్దని. అయినా కానీ సడన్గా ఆడుకుంటుంటే 103 ఫీవర్ అవ్వడం అనేది నిజంగా నాకైతే అసలు ఏం అర్థం కాలేదు. ఆ సిచ్యువేషన్ అసలు నేను మర్చిపోలేకపోతున్నాను.
సో ఇంకా వాళ్ళు ఏం చేశారు అంటే కంటిన్యూగా ఒక 5 minutes ఏం లేదు, బౌల్ పెట్టేసుకున్నారు, వాటరు డిప్ చేస్తున్నారు, బాగా తుడుస్తున్నారు, మళ్ళీ అలాగా ఇద్దరు చేస్తూ వచ్చారు అండి. తర్వాత వచ్చేసేసి అంటే హై ఫీవర్ సిరప్ ఒకటి వేశారు. అక్కడ మెడికల్ ఉంటుంది కదా, ఆ మెడికల్ స్టోర్లో తీసుకొని వచ్చేసేసి హై ఫీవర్ ఒక సిరప్ వేశారు. తర్వాత ఒక ట్యాబ్లెట్ ఏంటంటే కింద నుంచి అంటే మీకు అర్థమవుతుంది కదా, సో కింద నుంచి ఇచ్చేశారు. సో బాబు మాత్రము నేను వాడి పక్కన పడుకొని వాటేసుకొని ఉన్నాను, ఎందుకు అంటే భయపడుతున్నాడు, నాకు భయం వేస్తుంది, ఏడుస్తున్నాను. అదే టైంకి వాసుకి గారు కాల్ చేశారు నాకు. వాసుకి గారు కాల్ చేశారు. నేను ఇంకైతే ఏడ్చేసాను, బాబుకి ఇలాగా ఉంది ఇలా ఉంది అంటే తను నాకు కాస్త ధైర్యం చెప్పారు, ఏం కాదు మీరు ధైర్యంగా ఉండండి అది ఇదని. ఇంకా ఆ టైంకి డాక్టర్ రావడంతో నేను మళ్ళీ కాల్ కట్ చేసేసాను. సో 15 minutesలో అయితే ఫీవర్ కంట్రోల్ అయిపోయింది. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే జనరల్గా అందరికీ తెలిసిన విషయాలే, అందరూ ఫేస్ చేసినవే, స్పెషల్ ఎక్స్పీరియన్స్ అనేది మీకు ఉంటుంది. బట్ అదేమవుతుంది అంటే కొన్నిసార్లు మర్చిపోతాము, కంగారు పడిపోతాము. పిల్లలకి హై ఫీవర్ వచ్చినప్పుడు ఏం చేయాలా ఏంటా అది ఇదని కంగారు పడిపోకుండా మీరు ఏం చేస్తారు అంటే ఇంట్లో సిరప్స్ ఉంటాయి, అది కూడా ఎక్స్పైరీ డేట్ చూసుకోండి. ఇంకోటి ఏంటి అంటే తడి క్లాత్ తోటి తుడవండి. ఇంకోటి ఒంగోలులో మంచి బెస్ట్ చిల్డ్రన్ హాస్పిటల్ ఏదైనా ఉంది అంటే ఒంగోలు పిల్లల హాస్పిటల్. నిజంగా ఇది నాకు 4 మెంబర్స్ సజెస్ట్ చేశారు. 4 మెంబర్స్ నిజంగా. వేరే ఒక తమ్ముడు కూడా, తనకి ఇద్దరు చిల్డ్రన్స్ ఉన్నారు, వాళ్ళని కూడా ఇక్కడే చూపిస్తుంటాడు. తర్వాత శ్యామల నా ఫ్రెండ్, తన బాబుని పాపను కూడా ఇక్కడే చూపిస్తూ ఉంటుంది. తర్వాత వేరే వాళ్ళు కూడా హేమ అని ఒక ఆమె ఉంది, ఆమె కూడా ఇక్కడే చూపించారు. నేను బాబుకి 2 months ఉన్నప్పుడు బాగా కోల్డ్, అప్పుడు ఫీవర్ అయితే కాదు, దగ్గు జలుబు ఉన్న టైంలో నేను ఇక్కడ జాయ్ హాస్పిటల్లో చూపిస్తే వాళ్ళు 4 days ఉంచుకొని, నిజం అనకూడదు కానీ బాబుకి ఇంజక్షన్లు సెలైన్లు అవన్నీ కట్టి ఇంకా బాధ పెట్టేసేసారు. సో ఇవన్నీ కాదని చెప్పేసి నేను ఎంక్వైరీ చేసుకుంటే ఒంగోలు పిల్లల హాస్పిటల్ చాలా బాగుంటుంది, కేర్గా చూసుకుంటారని చెప్తే అప్పటి నుంచి అక్కడికి వెళ్తున్నాను అనమాట. సో 15 minutesలో 103 ఫీవర్ కాస్త 98కి అయితే వచ్చేసింది. నిజంగా వండర్, నార్మల్కి అయితే వచ్చేసింది. సో ఒంగోలు ఉండే వాళ్ళకి బెస్ట్ సజెషన్ చిల్డ్రన్ హాస్పిటల్ ఏంటి అంటే ఒంగోలు పిల్లల హాస్పిటల్. ఇంకోటి ఏంటి అంటే కంగారు పడిపోమాకండి. నేనైతే కంగారు పడిపోయి నా తమ్ముడికి నేను ఫోన్ చేశాను, తను కూడా అసలు బాగా టెన్స్ అయిపోయి ఇంకా మళ్ళీ నాకు రిపీట్ కాల్స్ చేస్తూ ఎలా ఉందని చెప్తూ, తర్వాత మా అమ్మ మిస్డ్ కాల్స్, మా అశ్విత మళ్ళీ నైట్ అంతా 11 దాకా నాతో మాట్లాడుతూ చాలా భయపెట్టేసేసావురా బుజ్జోడా అనుకుంటూ నేను రిచ్గా అంటే నా బిడ్డని నా మరదలు రాగిపిండి అంటది, రాగిపిండిగా మీ అమ్మని ఎందుకురా ఇంత టెన్షన్ పెట్టావు అని అనటాలు. సో నిజంగా నేనైతే చాలా వరీ అయిపోయాను. సో వరీ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇంకొకటి ఏంటి అంటే తెలుసుకున్న విషయము, పిల్లలకి ఎవరికైనా సరే 103 ఉన్నప్పుడు ఖచ్చితంగా ఫిట్స్ అనేవి కూడా అటాక్ అవుతాయి. చాలా కేర్గా ఉండాలి. ఓకేనా, అర్థమైందా? ఈ పాయింట్ కోసమే నేను ఈ వీడియోలో ఇంత చెప్పుకుంటూ వచ్చింది. పిల్లలకి 103 ఫీవర్ కనుక ఉంటే ఆ ఫీవర్ తట్టుకోలేక ఫిట్స్ అనేవి వచ్చేస్తాయి అంట. సో ఫ్రెండ్స్, చాలా కేర్ఫుల్గా ఉండండి పిల్లల విషయంలో. నేనైతే అప్పటి నుంచి ఇప్పటిదాకా అయితే పిల్లోడికి అయితే చిన్న జలుబు చేసినా ఏం లేదు. ఇప్పటికీ అప్పటి నుంచి ఇప్పటికీ 3 టైమ్స్ హాస్పిటల్కి అయితే వెళ్ళడము జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది అండి నేనైతే చెప్పాలనుకున్నది. ఈ సీజన్ కూడా చాలా వరస్ట్గా ఉంది. చాలామందికి వైరల్ ఫీవర్స్ ఉన్నాయి. పెద్దవాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. చిన్నపిల్లల్ని ఇంకా మరి జాగ్రత్తగా చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye. నచ్చితే లైక్ చేయండి.